వచనాలు పాఠాలు ఏమి నేర్చుకున్నాం మనం చెప్పండి? యెఫ్తాకి బ్యాక్గ్రౌండ్ ఏముంది? యెఫ్తా తల్లిదండ్రులు ఎవరు చెప్పండి? యెఫ్తా ఏ ప్రాంతం వాడంట? గిలాదు ప్రాంతం వాడు. వాళ్ళ నాన్న పేరు కూడా గిలాదు. తర్వాత యెఫ్తా గిలాదు ప్రాంతం వాసుడు, గిలాదు వాళ్ళ నాన్న. తను ఒక వేశ్యకి పుట్టినవాడు. ఈ వేశ్యకి పుట్టాడని చెప్పేసి తన సహోదరులు ఎవరు, తనకంటే తన నా వాళ్ళ నాన్నకి ఇంతకుముందు ఒక భార్య ఉంది. వాళ్ళ పిల్లలు సహోదరులందరూ ఏం చేశారు? నీవు మాతో ఉంటే మీకు ఇక్కడ స్వాస్థ్యము మేమివ్వం, కాబట్టి నువ్వు మా నుండి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళందరినీ తరిమేశారు యెఫ్తాని. యెఫ్తాని ఏం చేశారు వాళ్ళందరూ? తృణీకరించారు, తరిమేశారు. యెఫ్తా అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయి ఒక చోట బ్రతుకుతూ ఉంటే అల్లరి మూకలు వెళ్ళి అక్కడ ప్రతిరోజు ఆయన ఏం చేస్తున్నారంట? ఏడిపిస్తున్నారు. ఏమని ఏడిపిస్తున్నారు చెప్పండి? వేశ్య కుమారుడా, వేశ్య కుమారుడా, నీకెవరు దిక్కున్నారు చెప్పుకో, దిక్కున్నాడు చెప్పుకొని ఆయన్ని ఎగతాళి చేస్తూ వచ్చారంట వేశ్య కుమారుడని. ఈ విధంగా వాళ్ళందరి మధ్య ఇలా అల్లాడిపోతూ ఉంటే ఒకానొక దినాన్న ఆ అమోరీలు వచ్చేసి వీళ్ళ మీద మరలా యుద్ధం చేస్తూ ఉంటే దేవుడు వాళ్ళని అప్పగించేస్తే యుద్ధం చేస్తూ ఉంటే వీళ్ళందరికీ ఆ ఒక విషయం గుర్తొచ్చింది. మనకి బలాఢ్యుడైన వాడు, పరాక్రమశాలి అయిన వాడు యెఫ్తా ఉన్నాడు కదా, మనం ఎందుకు యెఫ్తా దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి అందరూ యెఫ్తా దగ్గరకు వెళ్ళిపోయి యెఫ్తాతో మాట్లాడితే, నీవు మా మీద వచ్చి న్యాయాధిపతిగా ఉండు, నీవు వచ్చి న్యాయాధిపతిగా ఉండి మా పక్షాన విజయం సాధిస్తే నిన్ను మేమందరం కూడా మా గ్రూప్కి నాయకుడిగా పెట్టుకుంటామని చెప్తే ఆయన అంటాడు, నన్ను మీరే తోసివేశారు కదా, మరి ఎలా రమ్మంటున్నారు, నేను నాకు రాగలనంటే ఏం పర్లేదు నువ్వు వచ్చేసాయి, నేను వచ్చిన తర్వాత జయించిన తర్వాత మీరు అన్న మాట నిలబడతారా అని అడుగుతాడు. నీవన్నట్టే చేస్తా ఉంటాడు. వెంటనే ఏ యెఫ్తా మారు మాట్లాడకుండా వచ్చేస్తాడు. మారు మాట్లాడకుండా యెఫ్తా వచ్చేసి మొట్టమొదటిగా యెఫ్తా ఎక్కడికి వెళ్తాడంట చెప్పండి? ఆయన మనుషులకు తన సంగతి చెప్పలేదు, కానీ ఎవరు చెప్పాడు? దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఆయనకున్నటువంటి బాధ అంతా కూడా తెలియజేసినట్టు. కాబట్టి మనం నేర్చుకోవాలి ఏంటంటే, ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా మనుషులతో షేర్ చేసుకుంటే బాధ తగ్గొచ్చు, కానీ బాధ నుండి తీసివేసేది మాత్రము దేవుడు. కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఒకటి నేర్చుకోవాలి. ఆ నియమించు. అప్పుడు చూడండి ఒకసారి న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము పదకొండవ వచనం, న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము పదకొండవ వచనం. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతినిగాను అతను నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సన్నిధి తన సంగతి అంతయు వివరించెను. మనం నేర్చుకోవాలి, ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా ప్రభు సన్నిధికి వచ్చి చెప్పుకోవాలి. చాలామంది ప్రభు సన్నిధికి రావడానికి వర్షం వచ్చిందనో చుట్టాలు వచ్చారనో ఈ ఇదే చూస్తున్నాం మనం, విడిగా టైంలో ఫుల్గా ఉన్నారు, వర్షాలు వచ్చిన కొంత తగ్గిపో అంటే మనకి సిచ్యువేషన్ బట్టి మన మైండ్ మారిపోతూ ఉంటుంది. ఎంత కష్టమైనా స్కూల్కి వెళ్ళాలి, ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఒక ఎగ్జామ్ ఉంది, మీ ఎగ్జామ్ జాబ్ రావడానికి ఎగ్జామ్ ఉంది, బోరు వర్షం పడుతుంది, మానేస్తారు వెళ్తారు చెప్పండి? ఎందుకని? లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్. రాస్తే ఉద్యోగం వచ్చి చక్కగా బతకొచ్చు, హ్యాపీగా ఉద్యోగం సంపాదించుకోవచ్చు. దేవుని సన్నిధి అంటే ఏముందిలే ఏముందిలే లైట్ తీసుకునేది. ఎప్పుడైతే మీరు ఇలాంటి మైండ్ మన మనసులో వస్తుందో, అలాంటి మైండ్ వస్తే మనం విశ్వాసంలో ఎప్పుడు ఎదిగే స్థితి ఉండనే ఉండదు. కాబట్టి చూడండి, దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన ఏం చేశారంట, తన సంగతి అంతా దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిలో. మీరు ఇంట్లో ప్రార్థన చేయటం మంచిది, ఓకే చేయాలి. కానీ యెహోవా సన్నిధిని కుమ్మరించి ప్రార్థన చేస్తే దేవుడు మేలు కలుగజేశాడా లేదా? దేవుని సన్నిధి అంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నామమున కూడి ఉంటారో వారందరి మధ్య దేవుడు ఏమన్నాడు? నేను మంచిగా ఖచ్చితంగా నేను ఉంటాను. ఇద్దరు ముగ్గురు నామమున ఎక్కడైతే చేరి ఉంటారో వారి మధ్య నేను కూడా ఉంటాను. ఇప్పుడు చెప్పండి, మన మధ్యలో దేవుడు ఉన్నాడా లేదా? ఉన్నాడని గ్యారంటీ ఏంటి? గ్యారంటీ ఎలా చెప్పగలరు? దేవుడు మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు, వాస్తవం చెప్పే దేవుడు. కానీ దేవుడు ఉన్నాడంటే గ్యారంటీ ఏంటంటే ఆయన పర్సన్ కాదు, అంటే కంటికి కనపడే ఫిజికల్ బాడీతో లేడు ఆయన. ఎలా ఉన్నాడు దేవుడు ఇప్పుడు మన మధ్యలో? ఆత్మరూపిగా ఉన్నాడు, స్పిరిట్ ఫామ్లో ఉన్న హోలీ స్పిరిట్. స్పిరిట్ అంటే రకాలు ఉన్నాయి, చెడ్డ ఆత్మ ఉంది, మంచి ఆత్మ. స్పిరిట్ అంటే ఆత్మ అంటారు. హోలీ స్పిరిట్ అంటే హోలీ స్పిరిట్లో హోలీ స్పిరిట్ అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మన మధ్యలో ఎలా ఉన్నాడంటే ఆయన ఆత్మరూపిగా సంచరిస్తాం. అందుకే మనం ఆరాధించేటప్పుడు ప్రభుని ఎలాగ ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతో. ఇప్పుడు దేవుడు ఆత్మగా మనుషులతో అంటే ఫిజికల్గా మనం I to I to చూస్తాము, నోటితో మాట్లాడుతూ ఉంటాం, కాంటాక్ట్ బాగుంటుంది. కానీ దేవుడు ఆత్మ ఫాములో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మనం దేవునితో కనెక్ట్ అవ్వాలంటే ఏ ఫామ్లోకి వెళ్ళాలి? స్పిరిట్ ఫామ్లోకి వెళ్ళాలి. అందుకే ఆరాధన చేసేటప్పుడు చక్కగా మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రభువును చూస్తూ స్పిరిట్ ఫామ్లో అంటు కట్టబడాలి. ఎప్పుడైతే మనకి మొబైల్కి ఛార్జింగ్ పెట్టేటప్పుడు మన లోపల పెట్టేసి దాన్ని ప్లగ్ పెట్టి ఛార్జింగ్ పెడితే ఛార్జింగ్ ఎలా ఎక్కుతుందో ఆ విధంగా దేవునితో కనెక్ట్ అయితేనే దేవుని గురించి మనం తెలుసుకోవాలి. లేదంటే మనం తెలుసుకునే అవకాశం అనేది ఉండదు. అందుకే చాలామంది ఆత్మ యొక్క స్థితిగతులు తెలుసుకోలేక ప్రభుతో సరిగ్గా సహవాసం చేయలేకపోతున్నారు. మనుషులతో సహవాసం చేస్తున్నాం కానీ దేవుడు ఆత్మరూపిగా ఉన్నాడు కాబట్టి ఆయనతో సహవాసము లేదు సరిగా. అందుకే దేవుని సన్నిధికి వచ్చి యెఫ్తా ఏం చేశారంట, అన్ని సంగతి అంతా ప్రభుకి వివరించి చెప్పాడు. ప్రభా ఇది ఇది పరిస్థితి, ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు, ఇలా వచ్చారు, పిలిచారు. తనంతట తానే వెళ్ళాడా యుద్ధానికి? వెళ్ళాలా. దేవుని సన్నిధికి వచ్చి అడిగి పర్మిషన్ తీసుకొని ప్రభువుని అడిగి అప్పుడు ధైర్యం తెచ్చుకొని యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళే ముందు వాళ్ళకి ఒక కబురు పంపిస్తాడు, శాంతి, మనం ఎందుకు మీరు ఎందుకు మా మీద దాడి చేయాలి, మీరు ఎందుకు మా మీద పద్దాకలు వచ్చి మమ్మల్ని బానిస చేసుకుంటారు, విడిచిపెట్టండి, సంధి చేయండి అని అంటే నేను ఒప్పుకోమంటే, ఎందుకంటే వాళ్ళు గెలిచిన ఆనందంలో ఉన్నారు కదా, అందుకని ఒప్పుకోలే వాళ్ళు. కానీ ఇజ్రాయేలు దేవుడు గొప్ప దేవుడు, యుద్ధాన్ని చేసే దేవుడు ఉన్నాడని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు దేవుడు ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయడానికి వెళితే ఆయన ఒక తీర్మానం చేసుకుంటాడు కదా. యెఫ్తా గురించి ఏమి నేర్చుకున్నాం మన గతంలో? మొట్టమొదటి లక్షణం ఏంటి యెఫ్తాకి?
అవమాన భారాన్ని జయించాడు. ఎంత అవమానాలు వచ్చినా, మనుషులు ఎంత నిందించినా, నేను ఒక విషయం చెప్తానండి, ఈ లోకములో చచ్చిపోయే వరకు ఎవరో ఒకళ్ళు మనల్ని అవమానించకుండా నిందించకుండా ఉంటారా? మీరు చెప్పండి. ఎవరు ఉండరు. ప్రతి ఒక్క వ్యక్తికి అవమానాలు, తృణీకారాలు, రిజెక్షన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. నిందలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. క్రిస్టియన్స్కి మరీ ఎక్కువగా ఉంటాయి, క్రైస్తవులకి. ఎందుకంటే ఎవరైతే ప్రభువులోకి వస్తారో వాళ్ళ మీద దాడి చేయడానికి సాతాను ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఎందుకని? ఎలాగైనా పడేయాలి, పడేసి ప్రభువుకు దూరం చేయాలి. కాబట్టి ఈ విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా నిందలలో, అవమానాల్లో కృంగిపోకుండా దాన్ని జయించాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా మాత్రమే జయించాలి. యెఫ్తా ఏం చేశాడంట? ప్రార్థన ద్వారా అవమానాన్ని, భారాన్ని జయించాడు. బ్యాక్గ్రౌండ్ ఏది లేదు, చెప్పుకోవడానికి ఎవరూ లేరు. తన వేశ్య కుమారుడు, నలుగురిలోకి వెళితే అసలు విలువే లేదు ఆయనకి. కానీ అలాంటి వాడు ఇజ్రాయేలు అందరికి కూడా ఒక న్యాయాధిపతిగా మార్చబడ్డాడంటే దీని గురించి మనమేమి నేర్చుకోవాలి తెలుసా? మనకు బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, మనకి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయినా, నీకు తెలిసిన వాడు ఎవడూ లేకపోయినా, నీ వెనక ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు లేకపోయినా, విఐపీలు లేకపోయినా, నీ పక్షంగా దేవుడు ఉంటే చాలు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా పక్షంగా దేవుడు ఉన్నాడు, ఎవరు లేరు. ఎవరు లేక ఒంటరిన అందరికీ దూరమైన పాట పాడుతాను చూసావా, నీ ఉంటే చాలు యేసయ్యా, నాకు ఏది ఉన్నా లేకున్నా. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు మన మధ్యలో ఉంటే ఏది కూడా అవసరం లేదు. అలాంటి యెఫ్తాను దేవుడు హెచ్చించాడు అవమానాల నుంచి బయటికి. కానీ మనల్ని బయటికి రావాలంటే యుద్ధరంగంలోకి నువ్వు వెళ్ళాల్సిందే తప్పగా. అవమానాలు పడినప్పుడు దాన్ని జయించడానికి నువ్వు నిలబడాలంతే. దేవుడు తప్పిస్తాడు, కానీ నీవు నిలబడకుండా తప్పించలేడు దేవుడు. ఇప్పుడు గొలియాతును చంపడానికి దావీదు వెళ్ళాడా, ఇంట్లో కూర్చున్నాడా? నేను అడిగేది అదే. ఇప్పుడు ఈరోజు మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలి. ఎదుర్కోకుండా విజయం రాదు. నేను ఎందుకు శ్రమలు పడాలి, శ్రమల నుండి తప్పి ప్రభు చాలామంది అంటారు. శ్రమల నుండి తప్పించుకుంటే, శ్రమలు లేకుండా ఉంటే ఒక అనుభవం వస్తుంది, శ్రమలు పడి వస్తే ఇంకొక అనుభవం వస్తుంది. కాబట్టి శ్రమ వచ్చిందంటే ఆ శ్రమను బట్టి మనం ఏం చేయకూడదంటే భయపడకూడదు. శ్రమ వచ్చినందుకు సంతోషిస్తూ ప్రభు శ్రమలో నాకు సహాయం చేయ ప్రభు అని ప్రభువుని అడుగుతూ ఉండాలి. కాబట్టి అవమాన భారాన్ని జయించాడు యెఫ్తా. రెండోది ఏం చేశాడు ఆయన? చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా జయించాడు. చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నాయంట? అన్ని నెగిటివ్ కామెంట్స్. వేసి కుమారుడా, వేసి కుమారుడా, ఎటు చూసినా నువ్వు బాగుపడతాను ఒకళ్ళని చెప్తున్నారా, నువ్వు మంచోడివి పరాక్రమశాలి ఒకళ్ళని అంటున్నారా, ఈయనకి బలం ఉన్నా పరాక్రమశాలిని యుద్ధం చేయగలిగిన అందరూ నెగిటివ్ కామెంట్స్తో ఈ యెఫ్తాను ఏం చేశారు తెలుసా? చాలా తేలిగ్గా మాట్లా అంటే పరిస్థితులు ఎప్పుడు ప్రభావం మన మైండ్కి మీరు రానివ్వకండి. మన ఉండేదే చిన్న బ్రెయిన్. ఈ బ్రెయిన్లో చుట్టూ ఉన్న పరిస్థితులను వాడు అదన్నాడు, ఇటు అన్నాడు, ఆవిడ అన్నది, ఇటు జరిగింది, అక్కడ జరిగింది, ఎన్ని తెచ్చి మనం మైండ్లో పెట్టుకుంటే ఉన్న సమస్యలకి మనకి ఇంకేమైపోద్దంట, బ్రెయిన్ పగిలిపోతుంది, ఇబ్బంది పడిపోతాం. కాబట్టి అనవసరమైన విషయాలను బట్టి, పరిస్థితులను బట్టి మీ మైండ్ కాన్సన్ట్రేషన్ పోగొట్టుకోకుండా చూసుకో. ఎందుకంటే ఈరోజు కష్టం ఉండొచ్చు, కానీ రేపు ఉంటుందా?
అది ఆలోచించండి. కష్టం ఉన్నప్పుడు, శ్రమ ఉన్నప్పుడు, ఈరోజు శ్రమ రేపటికి ఏమైద్ది? మేలుగా మారుతుంది. కాబట్టి ఆ మేలును చూసి శ్రమని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రభు వైపు చూడండి, పరిస్థితులకి భయపడొద్దు. దీని గురించి ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? పన్నెండు మంది వేగుల వాళ్ళు వెళ్ళిపోయారు. పన్నెండు మంది వేగుల వాళ్ళు వెళ్తే ఆ పది మంది ఏమో చెడ్డ సమాచారం తెచ్చారు, ఇద్దరు మాత్రమేమో మంచి సమాచారం తెచ్చారు. పది మంది సమాచారం ఎలా ఉంది? పది మంది తెచ్చిన సమాచారం ఎలా ఉంది? అమాలేకులు వాళ్ళు చాలా ఆ పెద్దవాళ్ళు, వాళ్ళు చూస్తానికి చాలా ఆజానుబాహులుగా ఉన్నారు. మనం వాళ్ళ ముందు మిడతల్లాగా ఉన్నాం, వాళ్ళని జయించడం చాలా కష్టము. దీని అర్థం ఏంటంటే వాళ్ళు పరిస్థితులు చూశారు, మనుషులు చూశారు, దేవుని చూడాల. వాళ్ళ దేవుడు ఎలాంటి దేవుడు అండి? ఇజ్రాయేలీలందరినీ దేవుడు ఏం చేశాడు? ఎర్ర సముద్రాన్ని చీల్చి, వాళ్ళకి నమ్మకం ఉండాలి కదా, మన దేవుడు మనకున్నాడు, సముద్రాన్ని చీల్చి నడిపించాడు, అంత ఐగుప్తు సైన్యం నుండి తప్పించిన వాడు వీళ్ళ నుండి తప్పించలేడని నమ్మలేకపోయారు. ఈరోజు నేను ఒక విషయం చెప్తానండి, మీకు గతంలో దేవుడు మంచి కార్యాలు చేశాడు, కానీ ఈరోజు కష్టం వచ్చినప్పుడు ఆయన మర్చిపోతారు లేదా? ఆ రోజు దేవుడు సహాయం చేశాడు కదా, తప్పించాడు, ఇప్పుడు తప్పిస్తాడు అనుకుంటారా మీరు? ఎందుకు ఈ కష్టాలు ప్రభా, ఎందుకు ఇంకెంతకాలం ప్రభా అని అనుకుంటూనే ఉంటాం మనం. కాబట్టి వినండి, పరిస్థితులు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఉన్నా కానీ దాన్ని బట్టి ఇక నేను ఇంతే మనం అనుకుంటాం ఖచ్చితంగా, ఇక నా బ్రతుకింతే, నాకు మేలు జరగదేమో అనుకుంటా ఉంటాం. కానీ ఆ పరిస్థితులు మన మైండ్ని ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, కంట్రోల్ చేయకూడదు. నిన్ను కంట్రోల్ చేసేది నీ చేతిలోనే ఉంది. ప్రవక్తల యొక్క ఆత్మలు వారి స్వాధీనంలో ఉన్నాయంటారు చూసావా. మనం దీన్ని ఎలాగా మాట్లాడమంటే అలాగే మాట్లాడుతుంది మైండ్. నీవు నీరసపడిపోతే నీరసపడిపోతుంది. గతంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. కాబట్టి ఈ పరిస్థితులు ఏది కూడా నిన్ను డౌన్ చేసే విధంగా నీవు మార్చుకోకూడదు. ఇక ఇంతే అని నువ్వు కాంప్రమైజ్ అవ్వద్దు. ఇద్దరు ఏం చేశారు? ఏడ అందరూ ఏడుస్తున్నారు, సర్వ సమాజం అంతా, ఇంక మనం గెలవలేమేమో, అక్కడ వచ్చాం కష్టపడి, ఇక్కడికి వస్తే ఇక్కడేమో గొప్పవాళ్ళు ఉన్నారు, మనకి కనాను దేశము రాదు ఇంకా అనుకున్నారు. అక్కడ నుండి తెచ్చిన దేవుడు ఎక్కడ నడిపించలేడా? మీరు చెప్పండి. ఖచ్చితంగా యెరికో గోడను పడగొట్టలేదు దేవుడు? పడగొట్టాడు కదా. ఈ పడగొట్టిన తర్వాత కూడా వీళ్ళకి ఇంకా అవిశ్వాసం వచ్చేసింది చూడండి. కాబట్టి మన పరిస్థితులు ఎప్పుడు కూడా మనల్ని జయించే విధంగా మనం తెచ్చుకోకూడదు. పరిస్థితులకు కాంప్రమైజ్ అయిపోవడం, ఇంక ఇంతేనేమో, నా పరిస్థితి మారదేమో అనే స్థితి ఎప్పుడు రాకూడదు. పాజిటివ్ మైండ్ తెచ్చుకోవాలి. ఇలాంటి దానిని కూడా యెఫ్తా ఏం చేశాడంట? జయించాడు. ఆ ఇద్దరు చెప్తారు, మన దేవుడు మనకున్నాడు, నిశ్చయంగా మనం దాన్ని స్వాధీనపరచుకుంటాం. వాళ్ళకున్న బలం ఏంటి, వీళ్ళకున్న అందరూ ఒకటే మనుషులు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు చూసిన చూపు మాత్రం విశ్వాసపు చూపు. ఒకరోజు వాక్యం చెప్పుకుందని చెప్పే కదా, విశ్వాసపు చూపు, విశ్వాసపు భాష, విశ్వాసపు నడక, ఈ మూడు గురించి ఎలాగ నడవాలని చెప్పుకుందాం. ఓకే వినండి. ఇప్పుడు ఆ ఇద్దరు ఏదైతే నమ్మారో నమ్మినందుకు వాళ్ళే ప్రవేశపెట్టాడు, కానీ దేవుడు ఈ పది మందిని ప్రవేశపెట్టాడా? వినండి జాగ్రత్తగా. మీరు అవిశ్వాసంతో ఉంటే దేవుడు మిమ్మల్ని ఎంటర్ అవ్వనీయడు. అరణ్యములో నలభై సంవత్సరాల్లో రాలిపోయిన వాళ్ళందరూ ఎవరు తెలుసా? ఈ పది గోత్రాల్లో పది మందిని చూసిన వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఏడ్చారు చూసా, ఏడ్చిన వాళ్ళని ఒక్కరు కూడా రానిలా.
అవిశ్వాసంగా ఉన్నవాడిని ఒక్కరు కూడా ఎంటర్ చేయనిలా దేవుడు. ఇద్దరు మాత్రమే విశ్వాసంతో వచ్చారు. మనం వెళ్తా ఉన్నారు, వాళ్ళిద్దరిని పంపించాడు దేవుడు. ఇప్పుడు మీరేం చేయాలి చేస్తా, నేను జయిస్తాను అనుకుంటేనే జయిస్తారు మీరు. అర్థమవుతుంది మీ అందరికీ. నేను వెళతాను నీ బలాన్ని బట్టి కాదు, దేవుని బలాన్ని బట్టి. గుర్తుపెట్టుకోవాలి. దేన్ని బట్టి అంట? దేవుని యొక్క బలాన్ని బట్టి. నేను వెళతాను జయిస్తాను అనుకుంటే నువ్వు జయించగలవు. ఆ పది మంది నా వల్ల కాదు అనుకున్నారు, అందుకని మీరు ఇక్కడే ఉండిపోండి అని అరణ్యంలో చచ్చిపోయాడు దాకా తిప్పాడు దేవుడు. ఇద్దరు మాత్రమే ప్రవేశించారు కానానుకి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, విశ్వాసము లేకపోతే, పాజిటివ్ మైండ్ లేకపోతే దేవుడు కూడా ఏది కూడా చేయలేడు. అందుకే అంటాడు కదా, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమైనట అసాధ్యము. విశ్వాసం లేకుండా ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు ప్రభు అంటే ఉపయోగం ఏమని చెప్పండి. కాబట్టి నేను వెళతాను జయిస్తానని మీరు నమ్మాలి. నమ్మటం నేర్చుకోండి. నీ పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు నన్ను నడిపిస్తాడు అనే స్థితిలో ఒక్కొక్కసారి శారా ఏం చేసింది? నీ కుమారుడు కలుగుతాడంటే ఏం చేసింది చెప్పండి? ఆవిడ ఎందుకు నవ్వింది? పరిస్థితులు చూసి ఆవిడ ఏమైంది? ధీలా పడిపోయింది. ఇంకా పిల్లలు పుట్టరేమో ధీలా పడిపోయింది. దేవుడు వాగ్దానం చేశాడు కదా, నమ్మారు పాపం వాళ్ళు, నమ్మకుండా లేరు. కానీ టైం ఎక్కువ గడవటం వల్ల అవిశ్వాసం అనేది కొంచెం వాళ్ళకి వచ్చింది. విశ్వాసం లేదని కాదు, దేవుడు కొంచెం విశ్వాసాన్ని కూడా ఆవగింజ విశ్వాసం ఉన్న దేవుడు ఏం చేశాడు? బలపరుస్తాడు. కాబట్టి మీదటికి నీకు కుమారులు కలుగుతారు. ఆలస్యమైన దేవుడు కార్యాలు జరిగించేవాడు అని మన జ్ఞాపకం. రెండోది, మూడోది ఏంటి? యెఫ్తా తృణీకారాన్ని కూడా జయించాడు. అందరూ తృణీకరించారు కదా, అందరూ తోలివేశారు కదా. అలాంటి తృణీకరించిన వారందరూ కూడా ఎవరైతే తృణీకరించారో వాళ్ళని దేవుడు మరలా ఏం చేశాడు? పాదాల దగ్గర తీసుకొచ్చాడు. ఈరోజు క్రీస్తు నీకు తోడుగా ఉంటే, దేవుడు నీతో ఉంటే, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదాల మీద పడతారనే వాక్యము ఖచ్చితంగా యెఫ్తా దగ్గర నెరవేరింది. నెరవేరిందా లేదా? ఎవరైతే నిన్ను తృణీకరిస్తారో, కుటుంబంలోంచి వెలివేస్తారో, సమాజంలోంచి వెలివేస్తారో, సంఘంలోంచి వెలివేస్తారో, లేదా ఎక్కడి నుండి నిన్ను దూరపరుస్తారో, బంధువులోంచి నిన్ను వెలివే ఏది లేదని నిన్ను వెలిస్తారో, వాళ్ళందరూ వచ్చి ఒకానొక దినాన్న నీ పాదాల దగ్గర పడేలాగా దేవుడు చేస్త చేస్తాడా లేదా చెప్పండి. మీరు నమ్మితే దేవుడు అందరికి చేస్తాడా? అందరికి చేస్తాడా? యెఫ్తాకి ఎందుకు చేశాడు చెప్పండి దేవుడు? తృణీకరించిన వారిని ఒక్క మాటనే మాట్లాడా? తృణీకరించిన వారిని దూషించాడా? తృణీకరించిన వారిని మీకు అలాగే ఉండాలి పొండి అన్నాడా? దేవునికి అప్పగించు ఒక్క మాట కూడా మా ప్రభువుకి అప్పగించాడు. నేనే ఒకటి చెప్తా వినండి జాగ్రత్తగా. మీరన్నీ ప్రభువుకి అప్పగిస్తే ప్రభు చూసుకుంటాడు అంతే. మనం సొంతగా పోరాడి ప్రయాసపడి చాలా చేసి మనం ప్రభు నువ్వు చూసుకో అంటే అంతా నువ్వు చేసాక నేనేం చేయమంటావు అంటాడు దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రభువుకి అప్పగించుకొని వెయిటింగ్ చేస్తూ ఉంటే తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదాల మీద మరలా పడతారు. నెక్స్ట్ యెఫ్తా గురించి ఏం నేర్చుకున్నా? క్షమించే స్వభావం కలిగిన వాడు.
క్షమించాడా లేదా? ఎవరైతే తోలేశారో, ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే అల్లరి చేశారో వాళ్ళందరూ వచ్చి అయ్యా నువ్వే దిక్కు అంటే ఏం చేశారు? వాళ్ళని క్షమించి మరలా వాళ్ళతో పాటు వచ్చాడు యెఫ్తా. నెక్స్ట్ పాయింట్ ఏంటి యెఫ్తా గురించి? లాస్ట్, ఏ వాగ్దానం అయితే దేవుని దగ్గర చేశాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఇప్పుడు ఆ వాగ్దానం గురించి, ఆ స్త్రీ గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఎవరంట ఆవిడ? యెఫ్తాకి ఒక కుమార్తె ఉంది. ఎంతమంది కుమార్తెలు యెఫ్తాకి? యెఫ్తాకి ఒకటే కుమార్తె, ఒకటే కుమార్తె. ఇప్పుడు చూద్దాం న్యాయాధిపతుల గ్రంథము ముప్పై వచ్చిన. అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనినట్లుగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయంగా అప్పగించినడలా నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో. అది రిఫరెన్స్ చూసారా? పదకొండు ముప్పై, ఇప్పుడు ముప్పై ఒకటి. బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దానిని అర్పించేదను. అర్థమైంది అందరికీ? చూడండి తర్వాత, అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించిన కనుక అతడు వారిని అనగా అరోయేరు మొదలుకొని మిన్నీతు వచ్చే వరకు అబెల్కెరామీము వరకు ఇరువది పట్టణంలో వారిని నిశ్శేషముగా, ఎన్ని పట్టణాలు? ఇరవై పట్టణాల వాళ్ళని నిశ్శేషంగా ఆయన ఏం చేశారంట? తర్వాత చూడండి, అట్లా అమ్మోనీయులు ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా అణిచివేయబడిరి. ముప్పై నాలుగు వచనం చూడండి ఒకసారి. యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె, వినండి జాగ్రత్తగా, యెఫ్తా మిస్పాలో నుండి తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే కానీ ఆడు సంతానమే కానీ లేదు. మీకు అర్థమైందా ఇప్పుడు ఎందుకు మెన్షన్ చేశాడంటే? అక్కడ యెఫ్తా ఒక తీర్మానం చేసుకుని అమ్మోనీయులతో యుద్ధం చేయి, ఒక్కడే ఇజ్రాయేల్ పక్షంగా ఉండి ఒక్క న్యాయాధిపతి, న్యాయాధిపతి మాత్రమే కాదు బలశాలి, పరాక్రమశాలి. యెఫ్తా గురించి నా ముందుకు రాయబడింది కదా, పరాక్రమం గల బలాఢ్యుడు. ఇదే మాట దేవుడు ఎవరితో అన్నాడు? మరలా గిద్యోనుతో కూడా చెప్పాడు. గిద్యోను పిరికివాడు, కానీ యెఫ్తా చాలా ధైర్యవంతుడు, బలంగా ఉంటాడు చాలా. అయితే విన్న జాగ్రత్తగా వినండి వాక్యం. ఇప్పుడు యెఫ్తా యుద్ధం చేసేటప్పుడు, అమ్మోనీయులతో యుద్ధం చేసేటప్పుడు తీర్మానం చేసుకున్నాడు ఒకటి, ప్రభువా ఇరవై పట్టణాలు ఉన్నాయి. తీర్మానం ఎందుకు చేసుకుంటాడు? చిన్నవాళ్ళైతే ఈజీగా జయించేద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇరవై పట్టణాల ప్రజలంటే ఎంతమంది ఉంటారు? ఒక్కడే. ఇరవై పట్టణాల వాళ్ళందరితో సైన్యంతో యుద్ధం చేయడానికి వచ్చాడు. అంటే ఇతను అప్పుడు కక్షణ కొంతమంది ఉంటారు, వీళ్ళందరూ తీసుకుని యుద్ధానికి వెళితే చాలా సైన్యం ఉంది. నీ వల్ల కానప్పుడు ఏం చేస్తావు? తీర్మానం చేసుకుంటావు, వాగ్దానం చేసుకుంటావు, అవునా కదా? ఇది చాలా కష్టంగా ఉంది, ఒకవేళ ఇది తగ్గితే నేను ఇది చేస్తాను ప్రభు అనుకుంటాను లేదా? అదే రీతికి యెఫ్తా కూడా చాలామందిని చూసి ఒకటే అనుకున్నాడు, నేను జయించలేను, నీవు గనక నాకు విజయం ఇస్తే.
యెహోవా నీవు గనక ఈ అమ్మోనీయుల మీద నాకు విజయం ఇస్తే నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు మొదటగా ఇంట్లోంచి నాకు ఏదైతే ఎదురొస్తుందో దాన్ని ఏం చేస్తాన్నాడు? ప్రతిష్ఠిత లేదా దహన బలిగా ఇస్తాను అని చెప్పాడు. తనకు తెలుసా తన కుమార్తె వస్తుందని? తనకు తెలుసా తను జ్ఞానంతో తీసుకున్నాడో లేదో? యెహోవా ఆత్మ చేత అని ఉంటుంది చూడండి అక్కడ. అప్పుడు యెఫ్తా యెహోవా ముందు చూస్తే ముప్పై ఇరవై తొమ్మిది యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి రాగా, అంటే ఇలాగ తీర్మానం చేసుకోవడానికి యెహోవా ఆత్మ ప్రేరేపించింది. ఎప్పుడైనా మీరు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని తీర్మానాలు చేసుకుంటారు కదా, ఎందుకు చేసుకుంటారు తెలుసా? దేవుని ప్రేరేపణ వల్లే చేసుకుంటారు. అవునా కదా? మీ సొంత చేసుకుంటారు అనుకున్నారా? హన్నా గురించి చూస్తే హన్నా ప్రార్థన చేసింది ప్రార్థన చేసింది బిడ్డలు పుట్టలేదు. దేవుడికి అక్కడ ఒక ఉద్దేశం ఉంది ఏంటంట, ఆ రోజులో ఒక ప్రవక్త కావాలి. ఈ హన్నాని ఎలా వీడి బిడ్డలు ఇచ్చేస్తే ఆ బిడ్డలు తీసుకెళ్ళి చదివించేసుకుంటుంది, ఏది చేసుకుంటుందో నాకు ఇవ్వదు. కాబట్టి దేవుని ప్రేరేపణ చేత ఆవిడ ఒక తీర్మానం చేసుకుంది. ఏం తీర్మానం అది? ఒక ఒక వాగ్దానము మనం మొర ఒక మొక్కుబడి మొక్కుకున్నామంటే ఈజీగా వచ్చే మొక్కుబడి కాదు. దేవుడు ఏదైనా పని ఉంటేనే నీ చేత మొక్కుబడి చేపిస్తాడు. అమ్మ వినండి జాగ్రత్తగా, అర్థమవుతుందా? మీరు ఒక మొక్కుబడి చేసుకుంటున్నారు అంటే ఆ మొక్కుబడి వచ్చే విధంగా దేవుడు నిన్ను అలాగ చేశాడంతే, ఈజీగా కాదు. దాని ద్వారా ఏదో ఒక పని జరిగిస్తాడు దేవుడు. ఆ మొక్కుబడి చేసుకున్నప్పుడు ఏం చేశాడు? నా ఇంట్లో నుంచి ఏది నాకు ఎదురుగా వస్తుందో దాన్ని నేను దహన బలిగా లేదా ప్రతిష్ఠితముగా నేను నీకు ఇచ్చేస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళిపోయాడండి. ఇంకా యుద్ధం గెలిచాడు, ఇరవై పట్టణాలు గెలిచాడు. గెలిచిన తర్వాత అమ్మోనీలతో యుద్ధం చేశాడు, అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే అప్పుడు ముప్పై ఐదో వచ్చిన, కాబట్టి అతను ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తలడింపు చేయవలొకతవన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చినాను కనుక వెనక తీయలేను అనగా, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయము, యెహోవా నీ శత్రువుల అమ్మోనీయుల మీద పగ తీర్చుకుని ఉన్నాడు అతనితో. చూడండి, ఇప్పుడు యెఫ్తా గురించి అంతా చెప్పుకున్నాం. యెఫ్తా కుమార్తెలో నేర్చుకోవాల్సిన కొన్ని లక్షణాలు, యవనస్తులైన వారు కానీ స్త్రీలు కానీ ఆ ఈ విషయం నేర్చుకోండి. స్త్రీ కాకపోయినా మనకి ఆ లక్షణాలు మనకు ఉపయోగపడతాయి. మొట్టమొదటి లక్షణం ఏంటంటే యెఫ్తా కుమార్తెలో తన తండ్రి ఏది చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉంది. వినండి, తండ్రి ఏం చేశాడంట? ఒక తీర్మానం చేసుకుని వచ్చాడు. కుమార్తెకి చెప్పాడా? ఎవరు చేయమన్నారు? నేను ఈ తీర్మానం నీ ఇష్టమేనా అని అంద కుమార్తె? అందులో ఏం చేసిందంటే ఆ తండ్రి ఏదైతే తీర్మానం చేసుకుని వచ్చాడో ఇంటికి రాగానే సంభ్రమాశ్చర్యాలతో, నాట్యాలతో, తంబూరలతో ఎదురుగా వచ్చింది ఎదుర్కోవడానికి అన్నాననే. వచ్చినప్పుడు ఆయన వెంటనే వాగ్దానం గుర్తొచ్చేసింది. గుర్తొచ్చి, అయ్యో నా కుమార్తె, నన్ను ఎంతగా తలడలు చేసావు, ఎంతగా నా గుండె చీల్చేసావు అంటే ఏమైందంటే, ఇదిగో నేను ఒక మొక్కుబడి చేసుకున్నాను, ఎవరైతే నా ఇంట్లో నుంచి ముందుగా నా ఎదురు వస్తారో వాళ్ళని నేను దహన బలిగా లేదా ప్రతిష్ఠితగా నేను ఇస్తానని తీర్మానము చేసుకున్నాను.
మరి లాస్ట్ వీక్ చెప్పుకున్నాం, కుమార్తెను దహన బలి ఇచ్చాడా లేకపోతే ఏం చేశాడు? కుమార్తెను ఏం చేశాడు ఆయన? చాలామంది దహన బలిగా, నేను అంతకుముందు అలాగే అనుకున్నాం, పరిశీలన చూస్తే దహన బలిగా ఇచ్చేస్తా లేదా అనే వాక్యాన్ని మనం పక్కన పెట్టేశాం. ప్రతిష్ఠితము లేదా దహన బలి, అదే కదా. ప్రతిష్ఠిస్తాను లేదా నేను దహన బలి ఇస్తానని చెప్పేసి కరెక్ట్గా వాక్యం ఉంది చూడండి ఒకసారి. ముప్పై ఒకటో వచనంలో చివరి లైన్, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును మరియు దహన బలిగా అర్పించదను. క్లియర్గా చూస్తే కింద మరియు అనేది ఫుట్ నోట్లో ఏముంది? లేదా. లేదా అంటే అది రెండు చేయొచ్చు లేదా ఒకటైనా. మరియు అంటే అండ్ అంటే ఇది ప్లస్ అది, లేదా అంటే ఇది లేదా అది. గుర్తు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, అది లేదా ఇది. ఇప్పుడు ప్రతిష్ఠితము మరియు దహన బలి. అయితే ఇప్పుడు యెఫ్తా కుమార్తె మొట్టమొదటి లక్షణం ఏంటంటే తన తండ్రి ఏదైతే తీర్మానం చేసుకున్నాడో ఆ తీర్మానానికి కట్టుబడి ఉంది. తండ్రి చెప్పిన మాట, నాకు తెలిసి తండ్రిదండ్రులు పిల్లల్ని ఇది చదవండి అంటే చదువుతారు, పెద్ద కష్టమేం కాదు, వీళ్ళ భవిష్యత్తు కోసం ఉపయోగపడింది కాబట్టి ఓకే. కానీ యెఫ్తా కుమార్తెకి ఉపయోగం ఏమైనా ఉందా? తండ్రి ఏం చేశాడు? బలి ఇచ్చేస్తాను, దహన బలి ప్రతిష్ఠ ఇచ్చేస్తానంటే అది ఎంత ఘోరమైనటువంటి తీర్మానం తెలుసా? మీరు ఎవరైనా కానీ నాకు మొట్టమొదటి కుమార్తెలు లేరు కాబట్టి కుమారుడు పుడితే నీకు దహన బలి ఇస్తాను ఎవరైనా మొక్కుంటారా? సరే మొక్కున్నారనుకో, తెలిసి తెలియక పిల్లలు పుట్టి కొంచెం పెద్ద పెరిగిన తర్వాత కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత ఇదిగో నిన్ను నేను దహన బలికి ఇస్తాను మొక్కున్నాను అంటే ఏం చేస్తారు వాళ్ళు? మీరు చెప్పండి, ఎలా ఉంటుంది వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్? ఇక ఆ రోజు ఉండి ఆ ఇంట్లో ఉంటాడు వాడు, రెక్కలు వచ్చి ఎగిరిపోయి ఇంకోసారి కనుక నాకు కంటపడ్డావంటే నిన్నే నేను దహన బలి ఇచ్చేస్తానంటాడు కుమారుడు. అలాంటి పిల్లలున్న ఈ రోజుల్లో, ఆ రోజుల్లో ఉన్న కుమార్తె చూడండి, యవ్వనస్తురాలు. నాకు తెలిసి ఆవిడ టీనేజ్లో ఉందంట. యెఫ్తా కుమార్తె టీనేజ్ గర్ల్, నియర్లీ ఒక ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. చిన్న వయసులో పెద్ద తీర్మానం చేసుకుంది. ఏంటో తెలుసా? నా తండ్రి నాకు ఏది చేస్తే నాకు అదే ఇష్టం. ఏముంది ఒకసారిగా, నేను యెహోవాకు మాట ఇచ్చున్నానంటే ముప్పై ఆరు వచ్చిన ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చుంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు. ఈ మాట ఎవరైనా చెప్తారు ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని అడుగుదాం. నేను అడుగుతాను కదా, ఏం చెప్తారు ఇదే మాట మీతో అంటే మీరు ఏమంటారు? ఏంటి ఎలా ఉంది, ఏమనుకుంటున్నావు, అంత నీ ఇష్టమేనా, నా ఇష్టం లేదా అనే మాట మీరు మాట్లాడతారా? లేకపోతే కుమార్తె చొప్పున మీకు ఏది ఇష్టమో అది చేయనన్న అని చెప్పేసి మాట్లాడతారా? నిజానికి యెఫ్తా కుమార్తె దగ్గర నేర్చుకోవాల్సిన గొప్ప లక్ష్యం ఇదే. మీరే కాదు, మనం కూడా అందరం యవన కాలంలో కొన్ని తీర్మానాలు చేసుకోవాలి. నేను దేవుని నమ్ముకున్న కొత్తలో మూడు తీర్మానాలు చేసుకున్నా. ఎప్పుడు సిగరెట్ ముట్టకూడదు అనుకున్నా, మందు ముట్టకూడదు అనుకున్నా, సాంగత్యం చేయకూడదు అనుకున్నా, ఎంతవరకు టచ్ చేయలేదు. తీర్మానాలు యవన ప్రాయంలో చేసుకుంటే అవి ఖచ్చితంగా మనం కంటిన్యూ చేయాలి.
గుర్తుపెట్టుకోండి, యవ్వన కాలం చాలా ప్రాముఖ్యమైనది. మీరు ఒక తీర్మానం చేసుకున్న టైం రైట్ టైం అది. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఏం చేశారు వాళ్ళు? మేము మాత్రం అపవిత్రమైన ఆహారాన్ని ముట్టనే ముట్టం. రాజాహారం అంతా ఎదురుగా ఉంది, కానీ ఆహారాన్ని ముట్టారు వాళ్ళు? ముట్టనే ముట్టలా. ముట్టని వాళ్ళు ఎలాగున్నారు? ప్రత్యేకంగా ఉన్నారా లేదా? నేను ఒకటే ప్రశ్న చెప్తున్న రోజు, యెఫ్తా కుమార్తె వలె మీరు కూడా దేవుని కోసం తీర్మానం చేసుకోగలిగితే, నేను దేవుని కోసం నిలబడతాను, నా యవ్వన కాలపు బలాన్ని, నా యొక్క జ్ఞానాన్ని దేవునికి ఇస్తాను అని మీరు తీర్మానము చేసుకోగలిగితే మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. దేవుడు వాడుకుంటాడు అంతే. నేను తీర్మానం చేసుకున్న ప్రభా, ఖచ్చితంగా నాకు తగ్గిస్తే నీ సేవ చేస్తాను ప్రభా. మరి నిజంగా ఈరోజు దేవుని పరిచర్య చేస్తానంటే దేవుని ప్రణాళిక చొప్పునే నేను మొక్కుబడి చేసుకున్నాను. ఆ మొక్కుబడి నెరవేరిస్తే ఎంత మేలు జరుగుతుందో తెలుసా? నీ వల్ల అనేక మంది ఆశీర్వదించబడతారు. యెఫ్తా కుమార్తె గురించి మనం ఆలోచిస్తే ఆవిడ ఏం చేసిందంట? నా తండ్రి, నీవు యెహోవాకు మాట ఇచ్చావా, నీవు ఇచ్చిన మాట చొప్పునే జరిగించు. ఈ మాట ఎంతమంది చెప్తారో చెప్పిన వాళ్ళందరూ ధన్యులే. కొంచెం వాటర్ ఉంటే ఇస్తారా? చిన్న బాటిల్ ఉంటే ఎవరు దాని దగ్గర వినండి ఒకసారి. లూకా సువార్త రెండో అధ్యాయంలో చూస్తే చూడండి, అక్కడ యేసుక్రీస్తు నా తండ్రి పనుల మీద ఉండాలని తెలియదు అంటాడు. ఒకసారి చూద్దాం. ఒకసారి లూకా సువార్త రెండో అధ్యాయం చూడండి ఒకసారి, నలభై తొమ్మిదో వచనం. లూకా సువార్త రెండు, మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవాలని మీరు ఎరుగురని ఆయనతో వారితో. యేసుక్రీస్తు పన్నెండు సంవత్సరాల వయసులో తప్పిపోయాడు కదా. మూడు రోజులు ప్రయాణం చేసి తల్లిదండ్రులు వెళ్ళిపోయి మరలా తిరిగి వస్తా ఆరు రోజులు అయినప్పటికే వారం అయ్యి యేసుక్రీస్తు వారు తప్ప ఎత్తుక్కుంటూ వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు ఇలా చేసావయ్యా యేసయ్యా అంటే, వా యేసుక్రీస్తు ఏమంటారు తెలుసా, మీరు ఎందుకు నన్ను వెతుకుతున్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు. ఎవరి పనుల మీద? ఏ ఏ దేవుడైతే పంపించాడో ఆయన పని నెరవేర్చడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. మిమ్మల్ని కూడా ఏ దేవుడైతే పుట్టించాడో అది చేయడానికి మీరు కూడా నా తండ్రి పనుల మీద నేను ఉండాలి, నా తండ్రి పని నేను అంగీకరించాలని అంటే తీర్మానం చేసుకుంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వల్లే, యెఫ్తా కుమార్తె వల్లే ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు. యవ్వన కాలపు తీర్మానం. యెఫ్తా కుమార్తె చిన్న పిల్ల, ఏం తెలియదు, ఎవరు చెప్పలే ఆమెకి ఇలా ఉంటే ఇలా ఉంటుంది, కానీ తీర్మానం చేసుకుంది, నా తండ్రి నీవు తీర్మానం చేసుకున్నావా దేవునికి ఖచ్చితంగా దానిని నెరవేర్చేసే దాన్ని జరిగించు అని ఒక మాట చెప్పిందంటే ఎంత గొప్ప లక్షణం ఉందో ఆ యెఫ్తా కుమార్తె. అందరూ నేర్చుకోవాలి ఈరోజు, ఈరోజు అందరూ నేర్చుకోవాలి. కష్టమైన ఒక తీర్మానం మీరు దేవుని పట్ల చేసుకుంటే కష్టమైన నష్టమైన నిలబడటం నేర్చుకోండి.
అర్థమవుతుందా? మనం దేవునికి ఏదైనా ఇద్దాం అనుకుంటాం. మనం ఏది మన సంపాదనలోనే కానీ మనకు వచ్చిన దాంట్లో ఏదో ఒకటి, మీకు వచ్చిన ఫ్రూట్లు కానీ ది పొలాల్లో కానీ పంటల్లో కానీ ఏదో ఒకటి అనుకుంటారు దేవునికి ఇద్దామని. దానిలో ఒకసారి మనం తీర్మానం చేసుకుంటే ఖచ్చితంగా ఆ తీర్మానానికి మనం ఏం చేయాలంట? కట్టుబడి ఉండాలి. గతంలో చూపించా, పోయిన వారం చూపించేయంటే ఒకడు తీర్మానం చేసుకొని మొక్కుకొని ఆ మొక్కుబడి చెల్లించకపోతే అందుకు ఏమవుతుందంటది? ఉరియగును. గుర్తుంది మీకు ఆ వాక్యం? ఒకడు తీర్మానం చేసుకుని మొక్కుకొని ఆ మొక్కుబడి చెల్లించకపోతే అది వారికి ఉరి, అడ్డుపడతానే ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి నేనేం భయపడాలని చెప్పట్లేదు, కానీ ఉన్న వాక్యం ఉన్నట్టు మీరు గ్రహించుకోండి. మొక్కుబడి చేసుకుంటే ప్రభువుకి ఏదైనా చేయాలని ఇచ్చేయండి. అది మనం మహా అయితే ఏమిస్తామండి, మన సమృద్ధిలోంచి ఇస్తున్నాం. నేనున్నాను, చదువు కానీ ఉద్యోగం కానీ ఎవరికైనా మొత్తం దేవునికి ఇచ్చేసా. మీరు అంతకన్నా ఇచ్చారా చెప్పండి ఒక మాట? అంటే నేను పెద్ద చేశానని చెప్పట్లా, లైఫే దేవునికి ఇచ్చేసాం. జాలర్లు ఉన్నారు, వలలు ఆడ పడేసి వెళ్ళిపోయారు. దేవునికి ఇవ్వడానికి అలాగా ముందుకు రావాలి. మీ లైఫ్లో ఏదైనా ప్రభువుకి తీర్మానం చేసుకుంటే ప్రభువుకి వెనక వెనకాలకుండా ఆలోచించకుండా ముందుకు అడుగు వేసే స్థితి కనుక మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం వచ్చేస్తుంది. జీవితాలు జీవితాలే త్యాగం చేసుకుని ఎంతమంది లేరు దేవుని కోసం. అలాంటి మనస్సు మీకు ఎప్పుడు వస్తుందో మీరు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. యెఫ్తా కుమార్తె ఏంటంటే, నా తండ్రి నువ్వు దేవునికి తీర్మానం చేసుకున్నావా, ఖచ్చితంగా నీవు ఏదనుకున్నావో దేవునితో అదే నెరవేర్చు. తర్వాత.